ప్రియమైన దేవుని పిల్లారా, ఒక మనిషి మరొక మనిషిని ఎన్నిసార్లు క్షమించాలి అని పేతురు గారు, నా సహోదరుని ఎడల ఏదైనా తప్పిదం జరిగితే నేను ఎన్నిసార్లు క్షమించాలని యేసుక్రీస్తు ప్రభువారిని అడిగినప్పుడు ప్రభు చెప్పినటువంటి మాట, నీవు అడుగుతున్నట్టుగా 7 సార్లు కాదు, 70 ఏళ్ళు క్షమించాలి అన్నారు. అంటే ఒక మనిషి యొక్క జీవితము 70 ఏళ్ళు, అధిక బలమున్న ఏళ్ళ 80 ఏళ్ళు. ఒక మనిషి క్షమించేటువంటి స్థితి 70 సంవత్సరాల జీవితంలో మనిషి తన జీవితం అంతయు కూడా ఒకరిని ఒకరు క్షమించుకోవాలి. అలాగే ఒకరి పట్ల ఒకరు విధేయత, ప్రేమ, సహృదయాన్ని, మంచితనాన్ని, అలాగే కనికర స్వభావాన్ని, దయాగుణాన్ని, ఒకరి ఎడల ఒక విశ్వాసమును, ప్రార్థనా జీవితమును, భక్తి జీవితాన్ని మరి కలిగి ఉండాలి. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, మన జీవితం అంతయు కూడా దైవికంగా జీవిస్తే, దైవికమైనటువంటి క్షమాగుణాన్ని కలిగి ఉంటే దేవుడు మన పాపములు, మన అతిక్రమ క్రియలు క్షమిస్తారు. కనుకని మరి క్రొత్త నిబంధనలో పరలోక ప్రార్థనలో మరి మా ఎడల అపరాధములు మేము మాకు మా అపరాధం క్షమించిన ప్రకారం మేము ఇతరుల అపరాధాలు క్షమించాలని దానిలో రాయబడిన రీతిగా మనం ఇతరుల పాపములు, అతిక్రమ క్రియలు, దోషములు క్షమిస్తే దేవుడు మనల్ని క్షమించి మోక్ష రాజ్యానికి తీసుకుని వెళ్తారు. కనుక మనము మన కంటిలో ఉంటున్న దూలాన్ని తీసుకొని ఎదుటివాని కంటిలో ఉన్న నలుసు చూడాలి. అంతేకాని ఎవరిని కూడా మనసులో కానీ బయట కానీ కించపరచడం కానీ, తప్పుగా అనుకోవడం కానీ, లేక వారికి ఉన్నటువంటి వ్యసనాలను బట్టి కానీ, వారికి ఉన్నటువంటి చెడు వ్యసనాలను బట్టి కానీ మనం ఎవరిని కూడా తృణీకరించకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరికి పేర్లు పెట్టకూడదు. అలా పెడితే మనం వారిని క్షమించలేదు అన్నట్టు వారికి మనం తీర్పు తీర్చిన వారం అవుతాం. బైబిల్ గ్రంథం చెప్తుంది, తీర్పు ఎవ్వరికి తీర్చొద్దు, మీకు తీర్పు తీర్చబడదు. కనుక ఎవరిని కూడా వారికి ఉన్నటువంటి స్వభావ లక్షణాన్ని బట్టి కానీ, వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి కానీ, వారికి ఉన్న గుణగణాన్ని బట్టి కానీ వారిని విమర్శించరాదు. అవన్నీ కూడా దేవుడు చూసుకుంటాడు. కనుక అందరూ కూడా క్రీస్తు కలిగినటువంటి మనస్సును మనం అందరం కూడా కలిగి ఉండి ఒకరికి ఒకరి ఎడల క్షమాగుణాన్ని కలిగి ఉందాం. దేవుడు అట్టి క్షమాగుణం మనందరికీ అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్.